ఒక అందమైన పట్టణం. సమయం 5:30 కావడంతో అప్పుడే ఉదయం మెల్లగా మేల్కొంటోంది. రోడ్డు పక్కన చాయ్ దుకాణాలు తెరుచుకుంటున్నాయి. బస్ హారన్ శబ్దాలు వినిపిస్తున్నాయి. ఆ పట్టణంలోని ఒక చిన్న ఇంట్లో 24 ఏళ్ల సంధ్య ల్యాప్టాప్ ముందు కూర్చునుంది. సంధ్య పక్కనే తల్లి మెడిసిన్స్ ఉన్నాయి. సంధ్య తను అప్లై చేసిన జాబ్స్ నుండి రిప్లై కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆమె తల్లి అనారోగ్యం కారణంగా పడకపై నీరసంగా పడుకునుంటుంది. సంధ్య ల్యాప్టాప్ స్క్రీన్పై ఒక మెసేజ్ మెరిసింది, జాబ్ అప్లికేషన్ రిజెక్టెడ్ అని. సంధ్య తను ట్రై చేస్తున్న కొత్త జాబ్ తనకి రాకపోవడంతో ఒక్క క్షణం టెన్షన్తో చూస్తుంది. కళ్ళల్లో నీరు మెరుస్తుంది. కానీ వెంటనే తల్లిని గుర్తు చేసుకుని ల్యాప్టాప్లో మళ్ళీ టైప్ చేయడం మొదలు పెడుతుంది. తరువాతి రోజు ఉదయం ఆమె ఆఫీస్కి వెళ్ళడానికి హడావిడిగా బస్ స్టాప్లో బస్ కోసం పరిగెడుతుంది. ఆమెకు తక్కువ జీతం ఇచ్చే ఆఫీస్లో వాళ్ళ బాస్ కోపిష్టి అవడంతో రోజంతా టెన్షన్గా పనిచేస్తూ ఉంటుంది. సంధ్య దగ్గరికి బాస్ వచ్చి గట్టిగా మందలిస్తాడు, ఇది కూడా సరిగ్గా చేయలేవా అని. ఆమె నిశ్శబ్దంగా తల వంచి బాధపడుతుంది. కొంచెం సేపటికి తిరిగి తన పనిలో పడుతుంది. సాయంత్రం ఇంటికి వస్తే తల్లి కూర్చుని మందులు మింగుతూ ఉంటుంది. దానితో ఆఫీస్లో జరిగిన విషయం గురించి బాధపడటం మానేస్తుంది. సంధ్య నిద్ర పట్టక చదువుకుంటుంది. రాత్రి ల్యాప్టాప్లో కోడింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఒక రాత్రి తల్లి అడుగుతుంది, ఇంత కష్టపడుతున్నావు సంధ్య, ఎందుకమ్మా అని. సంధ్య నవ్వుతూ చెబుతుంది, మనం ఏదైనా గొప్పగా సాధిస్తే మనల్ని చూసి ఎవరైనా తమ కోరుకున్నవి సాధించగలరని ధైర్యం తెచ్చుకుంటారమ్మా. సంధ్య మాటలకి తల్లి కళ్ళల్లో గర్వం. చిన్న వయసులోనే ఆమె ఆలోచనకి సైలెంట్గా నవ్వుతుంది. ఒకరోజు ఉదయం సూర్యోదయ సమయంలో సంధ్య బాల్కనీ గోడపై కూర్చుని సన్ రైజ్ని ఆస్వాదిస్తుంది. స్వచ్ఛమైన గాలి ఆమెను తాకుతుంటే నిశ్శబ్దంగా ఆ క్షణాన్ని ఫీల్ అవుతుంది. తరువాత ఆమె బాల్కనీలో కూర్చుని కళ్ళను మూసి కాసేపు మెడిటేషన్ చేస్తుంది. తర్వాత తన డైరీ తెరిచి, టుడే I try again, నేను మళ్ళీ ప్రయత్నిస్తాను అని ఎంతో ధైర్యంగా రాస్తుంది. ప్రతిరోజు ఉదయం హెల్త్కి జాగింగ్, ధ్యానం, రాత్రి కోడింగ్ ప్రాక్టీస్. ఆ రోజు నుంచి ఆమె జీవితం కొంచెం కొంచెం మారుతుంది. ఒక రాత్రి తన కంప్యూటర్లో కోడ్ని రన్ చేస్తుంటే స్క్రీన్పై ఎర్రర్ మెసేజ్ కనిపిస్తుంది. ఆమె ఒక్క క్షణం ఆగి గట్టిగా ఊపిరి పీల్చుకుని తన తప్పుని సరిచేసుకోవడానికి మళ్ళీ టైప్ చేస్తుంది. కొన్ని నిమిషాల తర్వాత ఆమె కోడ్ సక్సెస్గా రన్ అవడంతో సంధ్య సంతోషిస్తుంది.
ఆమె రాసిన కోడ్ సక్సెస్గా రన్ అవడంతో సంధ్య సంతోషంతో తల్లికి తాను సాధించింది చూపిస్తుంది. తల్లి నవ్వుతూ సంధ్యకి, చూసావా, నువ్వు గెలిచావు కదా అని చెబుతుంది. సంధ్య మరియు తన తల్లి సంతోషాన్ని ఆనంద బాష్పాలతో పంచుకుంటారు. మరుసటి రోజు సంధ్య ఉదయమే లేచి సూర్యకాంతిలో జాగింగ్ చేస్తుంది. చెమట పట్టిన ముఖం, కానీ ఆమె ముఖం మీద ధైర్యం మెరిసిపోతుంది. తన రూమ్ గోడపై చిన్న నోట్స్ అంటిస్తుంది. Don't quit, చేసే పనిని ఆపవద్దు అని. తర్వాత ఇంకో నోట్ని కూడా అంటిస్తుంది. ట్రాన్స్ఫార్మ్ పెయిన్ టు పవర్, కష్టంలోని బాధని శక్తిగా మార్చుకోమని. ప్రతిరోజు సాయంత్రం సంధ్య చిన్నపిల్లలకు ట్యూషన్ చెప్పడం మొదలు పెడుతుంది. వారికి అంకెలు, అక్షరాలు నేర్పుతూ తాను జీవితం గురించి కొత్త పాఠాలు నేర్చుకుంటుంది. ఒక చిన్న పిల్లాడు చాక్లెట్ ఇస్తూ సంధ్యతో ఇలా చెప్తాడు, thanks అక్క, నాకిప్పుడు మ్యాథ్స్ అంటే భయం పోయింది. సంధ్య ఆ పిల్లాడి మాటలు విని ఎంతో ఆనందంతో తన కళ్ళు మెరుస్తాయి. సంధ్య పిల్లలకి పాఠాలు చెప్పడం చూసి తల్లి చాలా సంతోషిస్తుంది. సంధ్య తన తల్లితో మన కష్టం ఇతరుల జీవితాలను కూడా వెలిగిస్తోంది అని చెబుతుంది. ఒకరోజు సంధ్య మొబైల్కి ఒక నోటిఫికేషన్ వస్తుంది, హ్యాకెథాన్ రిజిస్ట్రేషన్ ఓపెన్ అని. సంధ్య భయంతో ఊపిరి బిగబట్టి ఆ రిజిస్ట్రేషన్కి అప్లై చేస్తుంది. తరువాత కొన్ని రోజులు రాత్రిళ్ళు నిద్ర లేకుండా పనిచేస్తుంది. పక్కన తల్లి నిద్రలో ఉండగా ఆమె కాఫీ సిప్ చేస్తూ కోడ్ని టైప్ చేస్తూ వాటిలో తప్పులను సరిచేస్తుంది. చివరికి సంధ్య ల్యాప్టాప్కి ఒక నోటిఫికేషన్ వస్తుంది. స్క్రీన్పై సెలెక్టెడ్ ఫర్ ఫైనల్ రౌండ్ అని రావడంతో చాలా సంతోషిస్తుంది. ఆమె సంతోషం పట్టలేక ఆనందంతో తల్లి చేతిని పట్టుకుని తన ఆనందాన్ని తల్లితో పంచుకుంటుంది. ఇద్దరి కళ్ళల్లో నీళ్లు, కానీ అవి ఆనందం, గర్వం, ఆశ అన్నీ కలిసిన అనుభూతి వలన. తల్లి సంధ్యతో చెబుతుంది, చూసావా, నీ కష్టం ఫలించింది. ఆ రాత్రి సంధ్య ఆకాశం వైపు చూసి ఇలా అనుకుంటుంది, ఇంకా ఎక్కువ కష్టపడి ప్రయత్నించాలి అని. సంధ్య ఫైనల్ రౌండ్ రోజు ధైర్యంగా ఇంటి నుండి ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి బయలుదేరుతుంది. సంధ్య తన ల్యాప్టాప్ బ్యాగ్తో అక్కడికి చేరుకుని వాళ్ళని విష్ చేస్తుంది. సంధ్య ఇంటర్వ్యూ రూమ్లో కాన్ఫిడెంట్గా తన ప్రజెంటేషన్ ఇస్తుంది. జడ్జిలు సంధ్య ప్రజెంటేషన్కి ఇంప్రెస్ అయ్యి క్లాప్స్ కొట్టి అభినందిస్తారు. ఆమె ఇంటర్వ్యూ పూర్తి చేసుకుని బయటకు వస్తుండగా ఫోన్ వైబ్రేట్ అవుతుంది.
సంధ్య ఫోన్ చూడగా హాస్పిటల్ నుంచి కాల్ అని కనిపిస్తుంది. దానితో కంగారుగా లిఫ్ట్ చేయగా తన తల్లి ఆరోగ్య పరిస్థితి ఆపదలో ఉందని తెలుసుకుంటుంది. సంధ్య వెంటనే హాస్పిటల్కి చేరుకుని తన తల్లిని కలవడానికి వెళ్తుంది. సంధ్య తన తల్లి ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుని చాలా బాధపడుతుంది. అమ్మ చివరిసారి సంధ్య చేతిని పట్టుకుని నీ ధైర్యమే నా గర్వం అని చెప్పి కళ్ళు మూస్తుంది. అలా రోజులు గడుస్తుంటాయి. సంధ్య ఒంటరిగా తన జీవితాన్ని గడుపుతుంది. ఒకరోజు ఆమె తల్లి ఫోటో ముందు చిన్న దీపం వెలిగించి కూర్చుంది. తర్వాత ల్యాప్టాప్ తెరిచి చూసిన వెంటనే మెసేజ్ మెరిసింది, కంగ్రాచ్యులేషన్స్, you are hired అని. సంధ్య కళ్ళల్లో కన్నీరు, కానీ తను అనుకున్నది సాధించినందుకు చిరునవ్వు కూడా ఉంది. ఒక సంవత్సరం తరువాత నెల్లూరు పట్టణంలోని ఒక పెద్ద కంప్యూటర్ ల్యాబ్లో సంధ్య ఇప్పుడు ఒక కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్గా పిల్లలకు బోధిస్తుంది. పిల్లలు తాను చెప్పింది చాలా బాగా వింటున్నందుకు సంధ్య వాళ్ళని అభినందిస్తుంది. సంధ్య పిల్లలకి కోడింగ్ అర్థమయ్యేలా చెప్తూ వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగేలా నేర్పిస్తుంది. ఒక అమ్మాయికి డౌట్ రావడంతో సంధ్య తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఒక చిన్న అమ్మాయి అడుగుతుంది, అక్క నువ్వు ఇంత కష్టం ఎలా ఎదుర్కొన్నావు అని. సంధ్య నవ్వుతూ చెబుతుంది, ఎంత కష్టం వచ్చినా ఆగిపోకు అని. సంధ్య పిల్లలకి కోడింగ్ నేర్పిస్తూ వాళ్ళ భవిష్యత్తును చక్కగా తీర్చిదిద్దుతుంది. ఇప్పుడు ఆమె తన పేరుతో ఒక ఫౌండేషన్ ప్రారంభించింది. తన కష్టాన్ని అనుభవంగా మార్చి ఇప్పుడు ఆమె ఇతరుల కలలకు బాటలు వేస్తుంది. రిపోర్టర్ అడుగుతాడు, నీకు ఏమి ప్రేరణగా మారింది అని. సంధ్య నవ్వుతూ చెబుతుంది, నా తల్లి, ఆమె నా వెలుగు అని. సంధ్య అందరికీ కష్టాలని చూసి భయపడకండి, వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. కష్టాల నుండి నేర్చుకుని మీ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగండి అని చెబుతుంది. సంధ్య తన తల్లిని గుర్తు చేసుకుని ముందుకు సాగుతుంది. సంధ్య చీకటి నుంచి వెలుతురికి. ఇది కేవలం ఒక కథ కాదు, కష్టాల నుంచి వెలుతురుకు మారిన ప్రస్థానం. మోరల్ ఆఫ్ the story: కష్టాలు అడ్డంకులు కావు, అవే మన బలానికి మెట్లు. మనలో వెలిగే ధైర్యమే నిజమైన వెలుగు.
హాయ్ అందరికీ, నేను నందిని.
ఈ వీడియోని ఎడిట్ చేసింది అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చింది నేనే.
ప్రతి కథలోని మీనింగ్ని మీకు అర్థమయ్యేలా తెలియజేయడమే నా గోల్. ఈ కథ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేయండి.